నమస్కారం అండి. నా పేరు మాచర్ల నాగమ్మ అండి. మీ అందరికీ నమస్కారం. తులసి హాస్పిటల్లో ఆయాగా చేస్తున్నాను. ఆయాగా చేస్తుంటే నాకు ఎరుపు మైలుగా అవుతుంది. మైలుగా అవుతుంటే నేను టెచ్చర్లు పడతాను కదా, దానివల్ల ఏడు వల్ల ఏమో అనుకున్నాను. కానీ ఆశా మేడం చేత నేను పరీక్ష చేయించుకున్నా. తర్వాత ముక్క తీసిన తర్వాత క్యాన్సర్ సూచనలు ఉన్నాయమ్మా, నువ్వు ఆపరేషన్ చేసుకోవాలి, చేసుకోకపోతే ప్రాబ్లం అయ్యిద్ది అని అన్నారు. అంటే తర్వాత సార్ గారిని, సోమశంకర్ సార్ గారిని కలిశాను. కలిసి నేను సార్ గారు ఇట్టాగా ప్రాబ్లం అంటుంది మేడం గారు అంటే, తర్వాత నేను ఉండాలమ్మా, నీకు నేను ఆపరేషన్ చేపిస్తాను అని అన్నాడు. అని ఆపరేషన్ చేపిస్తానని ఆ పని మా పిల్లల్ని కాడ పిలిపించి మాట్లాడి ఆపరేషన్కి రెడీ చేసాడు. క్యాన్సర్ హాస్పిటల్లో బొమ్మిడాల అక్కడికి పంపించాడు. అక్కడికి పంపిస్తే తర్వాత సార్ గారు కూడా నాకు బాగా చేసాడు. నేను బాగున్నాను. ఇప్పటికి 4 సంవత్సరాలు అయింది నాకు చేసి కూడా. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడే నేను ఆ ట్యాబ్లెట్లు వాడాను. తర్వాత నేను వాడలేదు. వాడపోయినా కానీ నాకు ఏం ప్రాబ్లం లేదు. నేను మంచి ఆరోగ్యంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. అట్ట కొద్దిలో ఉన్నప్పుడే మీరు కూడా ఎవరన్నా నాకులాగా అయితే మీరు కొద్దిలో చూపించుకుంటే చక్కగా నయమైపోయిద్ది, బాగా ఉంటారని మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను.